Hi hello friends, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి, నేను కూడా బాగుండాలి. ఎందుకని మీరు మా ఫ్యామిలీ కదా. మేము సిద్ధలకొండ గుడికి వచ్చాము. ఇదండి ఫ్రెండ్స్, మెట్లు ఎక్కాలి ఫస్ట్. గృహలో ఉంటాడు, పొదలకూరు దగ్గరే ఉంటుంది, నెల్లూరు జిల్లా పొదలకూరు దగ్గరే ఉంటుంది సిద్ధలకొండ. శివుడు ఉంటాడు. దాని మెట్లు ఎక్కుతూ ఉండాలి. ఇదండి చుట్టూ కొండలే, ఇంకేం ఉండవు ఫ్రెండ్స్, చుట్టూ కొండలు ఉంటాయి. ముందు ముందు వెళ్ళేది మా వారు, నేను వెనకొస్తున్నా, వీడియో తీస్తా. ఎన్ని మెట్లు ఉండేది, ఆయాసం వస్తుంది ఎక్కలేక. వచ్చేస్తున్నాం దగ్గరకు. ఇదే ఫ్రెండ్స్, ఇంకొకరు అడుగులు వేస్తే మెట్లు. ఇదే ఫ్రెండ్స్, ఇదే ఆలయం. ఇక్కడ పొంగల్ అవి చేసుకుంటారు. ఇక్కడ వినాయకుడు ఉంటాడు, పొంగలి అవి వండుకుంటారు ఇక్కడ ప్రసాదంగా. ఇదండి కింద వినాయకుడు స్వామి ఉంటాడు. ఇదండి శివుడు, అమ్మవారు.